జై సాయి మాస్టర్, జై గురుదేవ దత్త. మహాత్ముల గురించి, మహాత్ముల విలువ గురించి సద్గురు ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ఇలా చెబుతున్నారు. మన ఇంద్రియాలకు మనస్సుకు ఎన్నడూ గోచరించని భగవంతుడు, పరలోకము, పునర్జన్మ లాంటివి ఉన్నాయని మానవ జాతికి తెలిసింది మహాత్ముల వల్లనే. ఆధ్యాత్మిక విద్యకంతటికీ మహాత్ములే మూలం. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ధర్మము మొదలైన శాస్త్రాలు, వివిధ యోగ సాంప్రదాయాలు, బౌద్ధ, జైన, పార్షి మరియు క్రైస్తవ మతాలు దివ్యానుభవం పొందిన మహాత్ముల వల్లనే మానవజాతికి లభించాయి. ఏ కాలంలోనైనా, దేశంలోనైనా, మతంలోనైనా మానవులు ఆధ్యాత్మిక జ్ఞానానికై కృషి చేసి మహనీయులైనారంటే అలా జరగడానికి వారిని ప్రబోధించి, ప్రేరేపించి, అందుకు వలసిన దోహదం చేసి కృతార్థులను చేస్తున్న భగవత్ తత్వమేదున్నదో దానిని దత్తాత్రేయుడన్నారు మన ప్రాచీన ఋషులు. మానవుడు తత్వతః పరమాత్మ స్వరూపుడే అయినా అజ్ఞానం వలన శరీరమే తానని, దానికి కారణమైన వారే తల్లిదండ్రులని భ్రమించి రాగద్వేషాల వలన పుణ్యపాపాలు చేస్తూ ప్రతిఫలము అనుభవించడానికి జన్మచక్రంలో తిరుగుతుంటాడు. అట్టి వారిలో ఏ కొద్దిమందో మహాత్ముల సాంగత్యము పొంది వివేక వైరాగ్యాలతో అజ్ఞానం పోగొట్టుకొని మహాత్ములవుతారు. వారి దేహాలను ఉపాధిగా చేసుకుని దత్తాత్రేయుడు భూమిపై సంచరిస్తూ జీవులను ఉద్ధరిస్తారు.
అట్టి మహాత్ములు జ్ఞానుల గురించే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా చెప్పారు. తద్విత్తి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. జ్ఞానులకు నమస్కరించడం ద్వారా, ప్రశ్నలు అడగడం ద్వారా మరియు సేవ చేయడం ద్వారా జ్ఞానులు మరియు తత్వవేత్తలు నీకు ఆత్మజ్ఞానాన్ని ఉపదేశిస్తారు. అట్టి జ్ఞానులు మహాత్ముల గురించి సూత సంహితలో జ్ఞానుల గొప్పతనాన్ని స్తుతించేవి అనేక శ్లోకాలు ఉన్నాయని చెప్పుకొస్తూ రమణ మహర్షి ఇలా సెలవిచ్చారు. ఒక జ్ఞాని జన్మించడం వల్ల భక్తులు, శిష్యులు, దైవం పట్ల ఏమాత్రం ఆసక్తి లేని వాళ్ళు, చివరకు పాపాత్ములు కూడా ప్రయోజనం పొందుతారు. ఎంతోమంది జీవిత చరిత్రలు దీనికి ఉదాహరణలుగా నిలుస్తాయి. అట్టి మహాత్ముల సన్నిధి గురించి సద్గురు ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ఇలా చెబుతున్నారు. జాజ్వల్యమానంగా వెలిగే మంట దగ్గర కూర్చున్నవారు తమ గుడ్డల తడి ఆర్పమని ఆ అగ్నిదేవుని ప్రార్థించనక్కరలేదు. మనమలా అడగకుండానే ఆ వేడికి మన గుడ్డల తడి ఆరిపోతుంది. అలాగే అనేక సాధనల ద్వారా మనం మన దుష్ట సంస్కారాలను నిర్మూలించుకోలేకపోవచ్చు. కానీ మహనీయుల సన్నిధిలో కూర్చున్నంత మాత్రాన వారి సన్నిధి ప్రభావం చేత మన దుష్ట సంస్కారాలు దహించివేయబడతాయి. వారిని మనం ప్రార్థించనక్కరలేదు. సాధ్యమైనంతసేపు వారి సన్నిధిలో ఉండడమే మనం చేయవలసిన పని. సత్పురుషుల సాంగత్యం అత్తరు దుకాణంలో సువాసన వంటిది. దుకాణదారుడు ఏమీ ఇవ్వకపోయినా అక్కడ మనం సువాసన అనుభవించవచ్చు అంటారు భక్త కబీర్.
మహాత్ముల సహచర్యంలోనే భుక్తి ముక్తి అంటారు శ్రీ బసవేశ్వరులు. మహాత్మా, నీ అనుగ్రహం కొరకే నా దేహం నేల రాలని అంటారు శ్రీ రామదాస స్వామి. సత్పురుషుల పాదాల చెంత నా మనస్సుకు ప్రశాంతత లభించింది అంటారు భక్త మీరాబాయి. నాకు భుక్తి ముక్తి వద్దు, మహాత్ముల సాంగత్యం ఇవ్వు అంటారు భక్త తుకారాం. ఇట్టి దుర్లభమైన మహాత్ముల సాంగత్యాన్ని గూర్చి శ్రీ ఆదిశంకరాచార్యులు ఇలా అంటారు. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటితీర్థం, వందనం మోక్ష సాధనం. సాధువులను మహాత్ములను చూడటం వలన పుణ్యం లభిస్తుంది. వారి పాదాలకు నమస్కరించడం వలన పాపాలు నశిస్తాయి. వారితో మాట్లాడటం వల్ల కోటి పుణ్యతీర్థాలలో స్నానం చేసినంత ఫలితం వస్తుంది. వారికి నమస్కరించడం ద్వారా మోక్ష మార్గం లభిస్తుంది. ఇట్టి మహాత్ముల రూపంలో ఉన్న సద్గురువు నీ ప్రక్కనే దత్తుడై ఉన్నాడు. అందుకే తైత్తరీయ ఉపనిషత్ శిక్షావల్లి ఇలా హెచ్చరిస్తోంది. కుశలాన్న ప్రమదితవ్యం. కుశలము కలిగించువాని పట్ల, మహాత్ముల పట్ల అశ్రద్ధ చేయవద్దు.